Hello foodie people, ఈరోజైతే మా అరటి చెట్టుకి అరటికాయలు కోసాము. ఇది ఐదోది అని అనుకుంటా అరటికాయలు అయితేనే, మా ఇంటి దగ్గర ఉన్న చెట్లకైతేనే. చాలా బాగున్నాయి అరటికాయలు అయితేనే. ఇవి కోసిన తర్వాత చెట్టునైతే తీసేసాము, ఎందుకంటే చెట్టు ఉండకూడదు కదా గెల కోసిన తర్వాత, అందుకనైతే తీసేసాము. తీసేసిన తర్వాత మా అమ్మ అయితే ఎవరిదే వాళ్ళకి ఇచ్చేసింది, తీసుకోండమ్మా తీసుకోండమ్మా అని చెప్పేసి. మనిషికి ఒక్కొక్కరికి అయితే 8 8 వచ్చాయి అరటికాయలు. అందుకని అందరం తీసుకున్నాం. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే అరటికాయ ఫ్రై చేశాను నేను. రసం పెట్టాను కానీ రసం అసలు వీడియో తీయలేదు, ఎందుకంటే అసలు వీడియో తీద్దాం అనుకోలేదు ముందు. తర్వాత అరటికాయ ఫ్రై చేసా. ఒక పొయ్యి మీద అయితే అన్నం పెట్టేసుకున్నాను. ఒకసారి అయితే చూడండి, బాగుంటుంది వీడియో. అరటికాయ ఫ్రై అయితే నేను ఎలా చేశాను. ఫస్ట్ అయితే ముందు తాలింపులు వేసేసుకున్న తర్వాత కరివేపాకు అన్నీ వేసాను. వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసా. ఉల్లిపాయలు వేయించిన తర్వాత కొంచెం తెలిసిందే కదా, ఉల్లిపాయలు వేగిన తర్వాత అరటికాయ ముక్కలు వేసేసా. అరటికాయ ముక్కలు వేసిన తర్వాత తొందరగానే అయిపోతుంది అరటికాయ ఫ్రై అయితే, ఎంతసేపు పట్టదు. ఈలోపు అన్నం ఉడికిపోయింది, అన్నం ఉంచేసుకున్నాను. అన్నం ఉంచేసిన తర్వాత మనం అరటికాయ ఫ్రైలో అయితే నేను అన్నం ఉంచిన తర్వాత కొంచెం పొయ్యి మీద పెడతా, ఎక్కువసేపు ఉంచను. ఓకే, అరటికాయ ఫ్రైలో అయితే మనం కొంచెం పుట్నాల పప్పు, కొబ్బరి, ఎల్లుల్లిపాయ, జీలకర్ర అవన్నీ అయితే కొంచెం వేసాను. ఒకసారి అయితే చూడండి. అరటికాయ ఫ్రై ఏగుతూ ఉండగానే ఉప్పు, కారం, పసుపు అన్నీ అయితే మనం యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని, కొంచెం లేతగా ఉన్నాయి కదా, తొందరగానే అయిపోయింది అరటికాయ ఫ్రై అయితే. అసలు ఎంత టైం పట్టలేదు నాకైతేనే. మనం కావాలంటే కొబ్బరితో పాటు కారం కాకుండా పచ్చిమిరకాయలు కూడా వేసుకోవచ్చు మిక్సీ కొట్టుకొని. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చిమిరకాయలతో వేసిన. నేను మామూలుగా వేసాను పచ్చిమిరకాయలు, ఆ మిక్సీలో అయితే వేయలేదు కారం వేసినా కూడా. వేసిన తర్వాత ఆ పొడి వేసేసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వేడి వేడి అరటికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒకసారి అయితే చెయ్యండి, చాలా టేస్ట్గా ఉంటుంది అరటికాయ ఫ్రై అయితేనే. కాకపోతే ఫ్రెష్ కదా, ఇంకా చాలా బాగుంది అసలు అరటికాయ ఫ్రై అయితేనే. మా అమ్మాయి లంచ్ బాక్స్కి అయితే ముందే రెడీ చేసేసుకున్నాను అన్నీ కూడా. చారు పెట్టాను కానీ ఆ చారు అయితే నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే పొద్దున్న పొద్దున్నే అసలు అవ్వదు. కానీ అరటికాయ ఫ్రై కోసినాయి కదా, మన ఇంటి దగ్గర చెట్టు కాయలు కదా అని చెప్పేసి నేను ఇంకా వీడియో తీయాల్సి వచ్చింది, తీసాను. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఒకసారి అరటికాయ ఫ్రై అయితే చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఇదైతేనే. Okay, bye.